Good morning all. ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికారంలో అధ్యాయం పంతొమ్మిది గురించి తెలుసుకుందాం. అందులో ప్రకరణం డెబ్బై మూడు దండ పౌరుష్యము. స్పర్శనము, అపగూర్ణము, ప్రభాతము అని దండ పౌరుషమును మూడు విధములు. ఒకడు ఇంకొకని బొడ్డు క్రింద శరీర భాగము చేతితో గాని, బురదతో గాని, బూడిదతో గాని, దుమ్ముతో గాని తాకిన దండం మూడు ప్రణములు. వీటితో మలినము కలిపిన గాని, పాదముతో గాని, ఉమ్మితో ఉమ్ముతో గాని తాకిన యెడల దండము ఆరు పణములు. వామనముతో గాని, మూత్ర పురుషముతో గాని తాకిన దండం పన్నెండు పణములు. ఒడ్డునకు పైభాగమును తాకిన దండము రెండింతలు. సములను తలపై తాకిన ఎడల దండము నాలుగింతలు. అతిథులను తాకిన ఎడల రెండింతలు. హీనులను తాకిన ఎడల సగము దండము. పరస్త్రీలను తాకిన ఎడల రెండింతలు. ప్రమాద మీద మోహముల కారణముగా చే ఇట్లు చేసిన ఎడల సగము దండము. ఒకడు ఇంకొకని పాదమును, వస్త్రమును, చేతిని, వెంట్రుకలను పట్టుకుని ఎడల దండము ఆరు పణములతో ప్రారంభమై ఆరేసి పణములు చొప్పున వరుస వృద్ధిని కావలెను. అణచుట, చేతులతో పట్టుకొని నలుపుట, వంచుట, లాగుట, కూర్చుండుట వీటికి పూర్వ సాహస దండము. క్రింద పడవేసిన పారిపోయిన ఎడల సగం దండము. శూద్రము ఏ అంగముతో బ్రాహ్మణుని కట్టి కొట్టిన ఆ ఆ అంగమును ఛేదింపజేసిన వలెను. బెదిరించిన పక్షమున నిష్క్రమము విచ్చుకొనవచ్చును. స్పర్శమునకు సగము దండము. దీనిని బట్టి చండాలురు మొదలైన అశుచుల విషయమున తెలుసుకొనవలెను. చేతితో అపఘూర్ణమును మూడు పణములకు తగ్గక పన్నెండు పణములకు మించక దండమును విధించవలెను. పాదముతో అవగూహనమునకు రెండింతల దండము. బాధను కలిగించు వస్తువుతో అవగూహనమునకు పూర్వసాహస దండము. మరణమును కలిగించు వస్తువుతో అవగూహనమునకు మధ్యమ సాహస దండము. కట్టె, మట్టి పెళ్ళ, రాయి, లోహము, కర్ర, త్రాడు వీటిలో దేనితోనైనా నెత్తురు రా రానట్లు కొట్టిన ఎడల దండము ఇరవై నాలుగు పణములు. నెత్తురు కా కారునట్లు కొట్టిన ఎడల దండము రెండింతలు. నెత్తురు దుష్టమైన ఎడల ఇట్లు దండము లేదు. నెత్తురు రాకుండా చచ్చు వారికి కొట్టుట, చేతుల ఎముకలు గాని కాళ్ళు ఎముకలు గాని కదిలిపోనట్లు కొట్టుట, చేతులతో పాదములను పన్నెండు విరుగుపో విరుగు కొట్టుట, చెవిని గాని ముక్కును గాని కోసివేయుట, వ్రణములను పగులునట్లు చేయుట వీటికి పూర్వసాహసము దండం. వ్రణము దుష్టమైనప్పుడు దండము లేదు. తొడుగును గాని మెడను గాని విరుచుట, కంటిని పొడుచుటకు, మాటలాడు శక్తికి, కదిలే శక్తికి, తినే శక్తికి ఆటంకం కలిగించుట వీటికి మధ్య సాహస దండమును చెల్లించి చికిత్స కావలసిన ఖర్చులను భరించవలెను. మరణము సంభవించినప్పుడు అపరాధములైన న్యాయాధీశుని విచారణ చేసుకొనవలెను. అనేకులు కలిసి ఒక ఒకరిని కొట్టినప్పుడు వారిలో ఒక్కొక్కరు రెండింతల దండము ఇచ్చుకొనవలెను. దీర్ఘకాలం నాటి కలహము గాని నేరము చేయు ఉద్దేశముతో లోపలికి ప్రవేశించుట గాని దావాకు కారణము కాకూడదు అని ఆచార్యులు. అపకారము చేసిన విడిచిపెట్టరాదు అని కౌటిల్యుడు. కలహము సంభవించినప్పుడు న్యాయస్థానమునకు ఎవడు ముందుగా వచ్చునో వానికే గెలుపు. ఏలయన బాధను భరించలేనివాడు పరిగెత్తించవచ్చును అని ఆచార్యులు. ఇవ్వకూడదు అని కౌటిల్యుడు. ఒకడు ముందుకు వచ్చినను తర్వాత వచ్చినను సాక్షులను బట్టి వివాదం పరిష్కారం చేయవలెను. సాక్షులు లేనప్పుడు గాయమును బట్టి గాని కలహమును సంబంధించిన కృత్యను బట్టి గాని పరిష్కారం జరుగు జరగవలెను. అభియోగ పరి అభియోగం చేత పడినప్పుడు వెంటనే బరువు జవాబు చెప్పి ప్రతివాదికి ఆ రోజుననే శిక్షించ విధి విధించవలెను. కలహములో ఒక వస్తువును అపహరించినందుకు దండం పది పది పణములు. క్షుద్ర వస్తువునకు నాశము చేసినందుకు దండమునకే గాని దానికి సమానమగు మొత్తమును స్థూల ద్రవ్యమును నాశమును చేసినందుకు దండముతో పాటు రెండింతల మొత్తమును వస్త్రములను ఆభరణమును హిరణ్యమును సువర్ణ వస్తువులను నాశం చేసినందుకు దండముతో పాటు పూర్వ సాహస దండమును చెల్లించవలెను. ఇంకొకని ఇంటి గోడను కొట్టి కదిలించిన యెడల దండం మూడు పణములు. భేదించు భేదించి భేదించినను ఆరు పణముల దండమును మరమ్మతును ఖర్చులను ఇచ్చుకొనవలెను. ఇంకొకని ఇంటిలోనికి బాధను కలిగించు వస్తువులను పడివేసిన యెడల దండము పన్నెండు పణములు. మరణము కలిగించు వస్తువులను పడివేసిన యెడల పూర్వసాహస దండము. కట్టెలు మొదలైన వాటితో క్షుద్ర పశువులకు బాధ కలిగినచ్చినప్పుడు.